ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో మిధున రాశి వారికి అఖండ రాజయోగం. జనవరి నెల ముగిసే లోపు నమ్మలేని రాజయోగం, అద్భుతమైన ఫలితాలు వీరు చూడబోతూ ఉన్నారు. ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో మిధున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, జనవరి నెల ముగిసే లోపుగా వీరి జీవితం ఏ విధంగా మార్పు చెందబోతుంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లైన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణము, వయసు కనిపించని యువకళ కూడా కలిగి ఉంటారు. వీరు వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుభావతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని చక్కగా తమకు అనుకూలంగా కూడా మార్చుకుంటూ ఉంటారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సమరసంగా సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు కూడా రచిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉంటే ఉన్నత స్థాయికి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. తమ మనసులో ఉన్నది వీరు ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు పడతారు. ఎందుకంటే ఇతరులు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును వీరు సులభంగా గ్రహించి సద్వినియోగం కూడా చేసుకుంటూ ఉంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఈ రాశివారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలగవచ్చు. ఈ రాశివారు ఇతరులను నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో కూడా దుర్మార్గులుగా కూడా కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి.
మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము ఉంటుంది. వీరికి ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో కూడా వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయంలో ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూనే ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాల్సి ఉంటుంది. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం విలువ ఇస్తూ ఉంటారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా కూడా ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా అధికంగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి కూడా వీరు ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటారు. ఉదాహరణకు వీరు స్నేహితులు ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు సిద్ధపడుతూ ఉంటారు. వీరు భిన్నాభిప్రాయాలు కలవారుగా ఉంటారు. అలాగే రెండు రకాలుగా వీరు ఎప్పుడూ కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆశ పడుతూ ఉంటారు. కానీ కుటుంబ సభ్యుల విలు మాటకు విలువకు గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. అలాగే వీరు ఏ విషయంలోనైనా సరే కంగారుగా, భయంగా ఉంటూ ఉంటారు. కానీ దీన్ని వీరు భయపడనివ్వ బయటపడనివ్వరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కమ్యూనికేషన్ స్కిల్స్ అధికంగా ఉంటాయి. అలాగే వ్యాస రచన, రైటింగ్ స్కిల్స్ కూడా ఉంటాయి. అలాగే జర్నలిజం రంగంలో కూడా వీరు చక్కగా రాణిస్తూ ఉంటారు. వీరు మీడియా రంగంలో కూడా వీరు చక్కగా రాణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు న్యాయబద్ధంగా ఉంటారు. నీతి, న్యాయ ధర్మాల వైపు ఆ దిశగా ఎదగాలని వీరు అనుకుంటూ ఉంటారు. నీతి, న్యాయ ధర్మాల్లో మధ్యవర్తులుగా ఉండి న్యాయం వైపు తీర్పులు ఇస్తారు. న్యాయాన్ని సపోర్ట్ చేస్తారు కూడా. వీరికి మంచి వాక్చాతుర్యం కలిగి ఉంటుంది. వీరి దగ్గర ఎంత డబ్బున్నా సరే జీవితంలో ఏదో ఒక అసంతృప్తి అనేది ఉంటుంది. వీరికి లలిత కళలు, సంగీతం అంటే అభిరుచి అధికంగా ఉంటుంది. కానీ మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు వీరి సంతానానికి మధ్య భేదాభిప్రాయాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు ధనాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరుచుకుంటారు. ధనాన్ని కూడా కూడబెట్టి పెద్ద వస్తువుల మీద ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తారు. అలాగే కొన్ని సందర్భాల్లో స్నేహితులను నమ్మి పెట్టుబడి పెట్టి నష్టపోయిన సందర్భాలు కూడా వీరికి ఉంటాయి. వీరు మాటకారులు, మాటలో చమత్కారం అధికంగా ఉంటుంది. మీరు మాట్లాడడానికి అవతల వారికి అవకాశం ఇవ్వరు. మీరే మాట్లాడుతూ ఉంటారు. అంత మాటకారులు మీరు అని కూడా చెప్పాలి. అయితే మీరు ప్రతి విషయాన్ని కూడా ఎప్పుడూ కూడా భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు ఒక్క చూపుతో తమ యొక్క జీవిత భాగస్వామిని కానీ, ప్రియుడిని కానీ, తమకు ఇష్టమైన వారిని ఎవరైనా కానీ తమ కాళ్ళ దగ్గరకు రప్పించాల్సిందే. ఇక మిథున రాశి గల స్త్రీ ఎంత సున్నితంగా ఉంటుందో అన్న అంత సున్నితంగా వీరి ఆలోచనలు అనేవి ఉంటాయి. వీరు పైకి ఏమీ తెలియనట్లుగా ఉంటూ ఉంటారు. కానీ అన్నీ గమనిస్తూనే ఉంటారు. సున్నితంగా ఆలోచిస్తూనే ఉంటారు. ఈమె తన జీవితంలో చాలా ఉన్నత శిఖరాలను అధిరోధిస్తూ ఉంటారు. ఈ రాశివారు జీవిత భాగస్వామితో ఎక్కువగా సమయాన్ని గడపాలని అనుకుంటూ ఉంటారు. తమ ప్రేమ, గౌరవం, విలువ, మర్యాదలు అన్ని జీవిత భాగస్వామికి అర్పిస్తుంది. కానీ జీవితం తనే జీవితం అనుకుంటుంది. కానీ జీవిత భాగస్వామి కూడా వీరికి సమయాన్ని కేటాయించాల్సి ఉంటుంది. మీరు ఇంటికి వచ్చిన అతిథులంటే ఎంతో అభిమానంగా ఆతిథ్యం ఇస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో పుట్టిన స్త్రీలు పరిపూర్ణ స్త్రీతత్వం ప్రదర్శిస్తూ ఉంటుంది. ఎంత చిన్న ఇంటినైనా సరే చాలా చక్కగా అలంకరించుకుంటుంది. అంతటి ప్రతిభ పాటవాలు ఈ రాశి స్త్రీలలో ఉంటాయని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. జనవరి నెల ముగిసే లోపుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి అదృష్టమా దురదృష్టమా అనే విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. జనవరి నెల ముగిసే లోపుగా మిథున రాశి వారి జీవితంలో ఉన్నతమైనటువంటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. వీరికి కాలం కలిసి రాబోతూ ఉంది. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. వ్యాపారస్తులు కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. వ్యాపార ప్రయత్నాలు చేసేవారు కూడా ఈ సమయం చాలా మంచి పరిణామాలు అయితే అందిస్తుంది. విద్యార్థులకు ఈ నెల రెండవ భాగంలో మంచి పురోగతి అనేది ఉంటుంది. వారు తమ విద్యలో పురోగతి సాధిస్తారు. అయితే ఆలస్యం చేయడం లేదా ఖాళీ సమయాన్ని వెచ్చించకుండా ఉండడం కూడా మంచిదే. కొంతమందికి ప్రథమార్థంలో ఆలస్యంగా చదవడం వల్ల పరీక్షల్లో తక్కువ మార్కులు కూడా రావచ్చు. తద్వారా గరిష్ట ఫలితాలు సాధించేందుకు ప్రస్తుత సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నిత్యం చదువు పైన దృష్టి పెట్టడం ద్వారా కూడా చాలా చక్కటి ఫలితాలు అయితే వీరు సాధించగలుగుతారు. గురువారాల్లో దత్తాత్రేయ స్వామిని లేదా సరస్వతీదేవికి పూజలు చేయించడం మంచి ఫలితాలను అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి విధంగా పూర్తిగా మారబోతూ ఉంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.